మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు ప్రజెంటు ఈ మార్చి ముప్పయో తారీఖున శని కుంభరాశిని వీడి మీనరాశి అంటే మీ యొక్క జన్మరాశిలోకి రాబోతున్నాడు శనీశ్వరుడు. నేను పదే పదే మీకు నేను విన్నవించుకున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలకించండి, వినండి, అర్థం చేసుకోండి తప్పకుండా. శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం జరిపించుకోవాలి. అప్పుడు వినతులు స్వీకరిస్తాడు, గేట్లు ఓపెన్ చేసి పెడతాడు. శని కుంభంలో నుంచి వెళ్ళిపోయాడంటే ఇంకా ద్వారాలు మూసుకున్నట్టే, ఇంకా ముప్పై సంవత్సరాల వరకు తెలియడు అంటే వినతులకు. అందుకే చెప్తున్నాను, మీనరాశి వారు ఖచ్చితంగా మీరు భూప్రపంచంలో ఎక్కడున్నా ఒక్కసారి శని హోమం జరిపించుకోండి. మీ పేరు గోత్రనామాలు మాకు పంపించండి. శని చతుర్ముఖ దిగ్బంధనంతో శని హోమం జరిపించి ఆ కంకణం ఆ వీడియో పంపిస్తాను. మీరు రానవసరం లేదు, మీ పేరు గోత్రనామాలు ఒకటి పంపిస్తే సరిపోతుంది. ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. దీన్ని టేక్ it ఈజ్గా కొట్టిపడేయకండి. ఏమో చూద్దాంలే, మా పండితుల తర్వాత చేయించుకుంటాంలే, ఇప్పుడేమో ఇప్పుడు మిస్ అయితే మీరు వంద కోట్లు ఇచ్చినా కూడా మళ్ళీ శని అనుగ్రహం ఇవ్వడు. ఖచ్చితంగా చెప్తున్నాను, నూటికి నూరు శాతం చెప్తున్నాను. భూప్రపంచంలో ఎక్కడున్న మీనరాశి వారు మీకు మంచి జరగాలని మీరు అనుకుంటే, మీరు అభివృద్ధి పొందాలని, మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండి ఉద్యోగాలు సంపాదించాలి, వ్యాపారాలు చేయాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, రుణ బాధల నుంచి బయటపడాలన్నా ఖచ్చితంగా మీరు శని హోమం జరిపించుకుంటేనే మీకు మంచి జరుగుతుంది. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈ అవకాశం